రాష్ట్ర బడ్జెట్లో మున్సిపల్ కార్మికులకు అన్యాయం జరిగిందని నిరసన వ్యక్తం చేస్తూ సోమవారం యూనియన్ శాఖ ధర్నా నిర్వహించింది. ఓ రిపోర్ట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మున్సిపల్ కార్మికులకు అన్యాయం జరిగిందని, సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, సమ్మెకాలపు జీతాలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం A P municipal workers employees federation Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కమిటీ ఆధ్వర్యంలో mangalagiri కార్పొరేషన్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా A P municipal workers and employees federation రాష్ట్ర కార్యదర్శి ఎస్ఎస్ చంగయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయింపులు జరగలేదని విమర్శించారు. సమ్మెకాలపు వేతనాలను చెల్లించకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని విమర్శించారు. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని పనిచేయుచున్న ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు గతంలో సమ్మె చేసిన సందర్భంగా పది రోజులు జీతాలు చెల్లించడం లేదని విమర్శించారు. సిఐటియు mangalagiri పట్టణ convening committee convener M Balaji మాట్లాడుతూ సమ్మె చేసిన వర్కర్లకు నూట ముప్పై ఏడు జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేశారు. సిఐటియు నాయకులు బి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు చెప్పులు, సబ్బులు, నూనెలు అందజేయాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు Y Kamalakar, U Durgarao, P Krishna, federation నాయకులు కె శ్రీనివాసరావు, వి వెంగమ్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కార్పొరేషన్ అధికారులకు వినతిపత్రం అందజేశారు.
రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి, రాష్ట్ర కార్మిక వర్గానికి ఉద్దేశించి ఒక రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఏదైతే ఈ బడ్జెట్లో కార్మికులకి రావాల్సినటువంటి ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే వాళ్ళకి రావాల్సిన ఏ విధమైన కేటాయింపులు కానీ జరగలేదు. దీన్ని నిరసిస్తూ మున్సిపల్ కార్మికులు గతంలో అనేక మార్లు పోరాటాలు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అనేక ఒప్పందాలని కుదుర్చుకుంది. ఆ ఒప్పందాలకు సంబంధించినటువంటి కేటాయింపులు కూడా ఈ బడ్జెట్లో జరిగినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని నిరసిస్తూ నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగా ఈరోజు mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఇతర అన్ని కార్మికులందరూ కూడా కలిసి ఈ నిరసన కార్యక్రమం తెలియజేయటం జరుగుతూ ఉంది.
బడ్జెట్ కార్మికులకి ద్రోహం చేసే బడ్జెట్గా ఉంది, కార్మికులకి నిరాశ కలిగించేటట్టుగా బడ్జెట్గా ఉంది. ఈరోజు మున్సిపల్ కార్మికులకి మూడేళ్ల క్రితం పిఆర్సీ అమలు చేసి జీతాలు పెంచారు. మళ్ళీ మూడేళ్ళు అవుతా ఉంది, బడ్జెట్లో జీతాల పెంపు ప్రస్తావనే లేదు. అట్లాగే మున్సిపల్ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఈ సంక్షేమ పథకాలకి నిధులు కేటాయిస్తున్నట్టుగా ఎక్కడ ప్రస్తావన లేదు. అట్లాగే భవన నిర్మాణ కార్మికులకి సంబంధించినటువంటి అంశాలు అమలు చేయటానికి వాళ్ళకి సంబంధించిన అంశాలు కూడా ప్రస్తావన లేదు. ఇటువంటి కేవలం ఎటు కార్మికులకి సంబంధించినటువంటి అంశాలు, సంక్షేమ పథకాలు లేకుండా ఈరోజు పెట్టుబడిదారులకి దోచిపెట్టే బడ్జెట్గా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్ని నిరసిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం mangalagiriలో జరుగుతూ ఉంది. అదేవిధంగా సిఐటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గం నిన్న, ఈరోజు, రేపు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి తప్పుడు విధానాలు, దుర్మార్గ విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు మానుకోవాలని చెప్పి.
ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మొత్తం కార్మికులకి, పేదల ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు జరుపుతామని చెప్పేసి చెప్పారు. ఈ నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో కార్మికులకు కానీ పేదలకు కానీ ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నటువంటి రాయితీలు ఏమీ కనపడలేదు. ముఖ్యంగా కార్మిక వర్గం మొత్తం కూడా సంపద సృష్టిస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు మొత్తం పెట్టుబడిదారులే సంపద సృష్టిస్తారని చెప్పేసి ఈ ఉన్న బడ్జెట్ అంతా కూడా కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేస్తున్నారు.
ఎంతో గొప్పగా ప్రవేశపెట్టామన్న బడ్జెట్లో ముఖ్యంగా కార్మికుల సంక్షేమానికి అసలు కేటాయింపులే లేవు. ఆ కేటాయింపులు కేటాయించాలని, అలాగే ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు అనేక సందర్భాల్లో అలా వేతనాల కొరకు అనేక పోరాటాలు చేస్తున్నారు. కానీ ఇంతవరకు అలా జీతాల పెంపుదల అనేది లేదు.